అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో పోరాటాలు జరిగినాయి, బిర్సా ముండా నాయకత్వంలో జరిగినాయి, కొమరం భీం నాయకత్వంలో జరిగినాయి, తిల్కా మాంజీ అసలు భారతదేశంలో గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించిందే తిల్కా మాంజీ, ఆదివాసీ ముద్దు బిడ్డ.
నక్సలైట్ లేరు, అప్పుడు లేరు. ఓకే
ఇప్పటి జార్ఖండ్, అప్పటి బీహారు.
ఓకే
సాయుధ పోరాటం మొదలుపెట్టింది నక్సలైట్లు కాదు, కమ్యూనిస్టులు కాదు, వాళ్ళు మొదలుపెట్టినారు ఆదివాసీలు.
ఓకే.
వాళ్ళ జీవన మనుగడ కోసం వాళ్ళు సాయుధంగా ఉండడం అంటే ఏంటి చెప్పు? సాయుధంగా ఉండడం ఇప్పుడు మనము అరకదోలే రైతు, వ్యవసాయ రైతు, కూలి రైతు, లేకపోతే కూలోళ్ళు, లేకపోతే మనం పాలేర్లు, జీతగాళ్ళు అంటాం కదా, వాళ్ళందరూ చేనులకి చెలమలకి లేకపోతే ఇంకా ఇతర పనులకు పోయినప్పుడు, అడవి పోయినప్పుడు ఎట్లా పోతారు? ఉత్త చేతులతో పోతారా? ఒక కర్ర పట్టుకొని పోతారు, కొడవలి పట్టుకొని పోతారు, ఒక గుడ్డలు పట్టుకొని పోతారు, ఒక కత్తి పట్టుకొని పోతారు. మరి వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం, మనుగడ కోసం వాళ్ళు మరి వాళ్ళు పట్టుకొని పోయిందని ఏమంటావు? ఆయుధం అంటావా? ఇవాళ hidma ఆయుధాలు పట్టుకొని తిరిగిండు, AK-47 rocket లాంచర్లు ఉపయోగించిండు, ఎంతో మందిని చంపిండు, ఏమో చేసిండు అని మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళ రక్షణ కోసం
ఇలా ఆదివాసీ జీవితంలోనే, వాళ్ళ జీవిత ప్రయాణంలోనే వాళ్ళ రక్షణ కోసం, స్వీయ రక్షణ కోసం ఒకనాడు పులులతో కొట్లాడిండ్రు, విషసర్పాలతో కొట్లాడిండ్రు, విషపూరిత జంతువులతో కొట్లాడిండ్రు, కాకులతో గద్దలతోటి కూడా కొట్లాడిండ్రు. కోడి గద్దతోటి కొట్లాడుతుంది, కొట్లాడదా?
కొట్లాడుతుంది.
మేక గొర్రెలు తోడలతో కొట్లాడతాయి, కొట్లాడవా? దాన్ని ఏమందాం మరి? పిల్లి ఎలక అంటాం, పిల్లి ఎలక యుద్ధం చేసుకుంటాయి, దాన్ని ఏమందాం? ఆ యుద్ధాన్ని ఏమందాం? తోడేలు గొర్రెలు మేకలు యుద్ధం చేస్తాయి, దాన్ని ఏమందాం? పులులు జంతువులతోటి మనుషులతోటి యుద్ధం చేస్తాయి బతుకుదెరువు కోసం, దాన్ని ఏమందాం? ఆకలి తీర్చుకోవడం కోసం, దాన్ని ఏమంటాం? కాబట్టి ఇవాళ ఆధిపత్య పోరాటాలు అనేవి మొదటి నుంచి ఉన్నాయి. వివక్ష, ఆధిపత్యం, దోపిడీ, దౌర్జన్యాలు మొదటి నుంచే ఉన్నాయి. దౌర్జన్యం, దోపిడీ ఎప్పటి నుంచి అవుతున్నాయి అప్పటి నుంచి పోరాటాలు, ఉద్యమాలు ఉండనే ఉన్నాయి. దీనికి కమ్యూనిస్టులు, నక్సలైట్లు, మావోయిస్ట్ పార్టీ సంబంధమే లేదు.
సంబంధం లేదంటారా?
తెలియక చాలామంది ఏయ్ వీళ్ళు తుపాకు గొట్టంలోంచి రాజ్యాధికారం వస్తానే అని అంటారు. ఎవడు చెప్పిండు తుపాకు గొట్టంలో రాజ్యాధికారం వస్తానే? ఏ విప్లవకారుడైనా అంటాడా అట్లా? ఏ పిచ్చోడు కూడా అనడు, మూర్ఖుడు కూడా అనడు. తుపాకు గొట్టంలోంచి రాజ్యాధికారం వస్తుందా? ప్రజల తిరుగుబాటులోంచి, ప్రజల పోరాటాల్లోంచి సమాజంలో మార్పులు వస్తాయి.
ఇన్ని జరిగినా కూడా మళ్ళీ ఎన్నికలు రాగానే కేంద్రంలో బీజేపీ వైపే ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు కదా సార్.
అవి ఏంటి ఎన్నికలు? అవి ఎలక్షన్లు కాదు, అవి ఎలక్షన్లు కాదు, అవి సెలక్షన్లు అవి.
కావంటారా? సెలక్షన్లు.
లేకపోతే ఎన్నికలు అవి ఏమన్నా ఎలక్షన్స్ అవి?
ఓటేస్తురుగా ప్రజలు,
ఓటు వేసినట్టు మనకు కనపడుతుంది.
ఓటేస్తలేరా అంటే బీజేపీకి ఓటేస్తలేరంటారా?
ఏ ఓటైతే నేను బీజేపీ, కాంగ్రెసా, ఇంకో పార్టీ అనను. నీ వేసిన ఓటు ఎవరికి పోతుంది ఎవరికి తెలుసు? అదంతా యంత్రం, అది ఏం చేస్తుందో ఎవరికి తెలుసు?
నడిపించచ్చు అంటారా అట్లా?
హ్మ్.
బ్రహ్మాండంగా నడపవచ్చు. అది
అట్లా అంటే కేంద్రంలో బీజేపీ ఎప్పుడు అధికారంలోనే ఉండే అవకాశం ఉంటది కదా!
ఉంటుంది, ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు దాన్ని ఛేదించకపోతే, ఇప్పుడు దొంగ నేను అరికట్టకపోతే దొంగ ఎప్పుడైనా దోసుకుంటాడు.
హుహు.
దోసుకోడా? నీ ఇంట్లో చాలా విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి అని తెలిసినప్పుడు దొంగ ఏం చేస్తాడు? ఎప్పుడైనా కన్న వేయాలని చూస్తాడు.
అవును.
చూస్తాడు కదా. నువ్వు జాగ్రత్తలు తీసుకుంటే కాపాడుకోగలుగుతావు, లేకపోతే ఏం చేస్తావు?
మంచిది.
ఆ దొంగ ఎప్పుడైనా రావచ్చు. ఓ నువ్వు ఫెన్సింగ్లు పెట్టొచ్చు, ఎలక్ట్రికల్ పెట్టొచ్చు, వాచ్మెన్లను పెట్టొచ్చు, ఓ ఎన్ని రకాల కుక్కలు ఉన్నాయో కాపాడడానికి అన్ని రకాల కుక్కలను పెట్టొచ్చు. కానీ దొంగ ఏం చేస్తాడు? అన్నిటి పసిగడుతూ వీక్ పాయింట్ ఎక్కడుందో చూసుకొని వీక్ పాయింట్ ద్వారా దొంగతనం చేయాలని చూస్తాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అంతే. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని రకాల అరికట్టడానికి ఇప్పుడు ఎన్నో మార్పులు వచ్చినాయి కదా.
అవును.
మనకు ఏదైంది, ఈవీఎంలు వచ్చిన తర్వాత కూడా ఏదో ప్యాడ్ అని వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఎన్ని వచ్చినా వాడు చేసే దొంగ పని వాడు చేస్తూనే ఉన్నాడు. ఆఖరికి ఏది కాకపోతే మిషన్లనే మారబట్టే.
హ్మ్.
ఇప్పుడు మీరు అంటున్నారు ఓటేసిండని, ఆ యంత్రం తీసుకుపోయి ఏ బంగాళాఖాతంలో హిందూ మహాసముద్రంలో పడేసి ఈ వీళ్ళే మొత్తం ఓటేసిన దాన్ని ఏవి ఈవీఎం తీసుకొచ్చి ఆడ పెడితే ఏం చేస్తావు చెప్పు?
తెచ్చిపెట్టొచ్చు కదా అంటారు.
ఈ దేశంలో ఇటువంటి ఎప్పుడు కూడా మనం అందుకే చెప్తాం కదా, నీకు ప్రభుత్వం ముద్రించే రూపాయి నోట్లో లేకపోతే కాయిన్సో తయారైన కాలం నుంచే డూప్లికేట్ కూడా అప్పుడే తయారైనాయి.
హ్మ్.
మెడిసిన్లో డూప్లికేట్ లేదా? ఆహార పదార్థాలు డూప్లికేట్ లేవా?
సో, ఈవీఎంలు కూడా డూప్లికేట్ ఉన్నాయంటారు.
మరి
సో, ఒకటే నెంబర్ సంబంధించినటువంటి సంఖ్య ఈవీఎం నెంబరు సేమ్ అలాంటి నెంబర్ ఇంకోటి కూడా క్రియేట్ చేసి పెడతారంటారు.
మస్తు ఏదైనా చేయొచ్చు.
సిరీస్.
అందుకనే ఇప్పుడు ప్రతిపక్షాలు మొత్తుకుంటా ఉన్నాయి, నీకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి ఎందుకోసం అని అడుగుతున్నారు.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు బీహార్లో మొన్నటి ఎన్నికలు జరిగినప్పుడు అమిత్ షా చివరి మొత్తం పోలింగ్ అయిన తర్వాత కూడా అక్కడ ఉండి ట్రక్కుల కొద్దీ మన అంబులెన్స్. ఇప్పుడు అందరికీ ఏమైపోయిందంటే ఒక మంచి మార్గం ఏం దొరికిందంటే అంబులెన్స్లో తీసుకుపోతాను, ఎవడు ఆపడు దాన్ని.
డబ్బులా?
డబ్బులైనా ఈవీఎంలైనా వాడు ఏ దొంగ పని చేయాలన్నా అంబులెన్స్లో పట్టుకపోతాను, దాన్ని ఎవడు ఆపలేడు.
అంబులెన్స్.
ఏమనంటే అంబులెన్స్. ఇప్పుడు మాకు ఇదేం కొత్త కాదు. 2001లోనే టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత సిద్దిపేట బై ఎలక్షన్ వచ్చింది.
హ్మ్. సిద్దిపేట. హ్మ్.
ఫస్ట్ కేసీఆర్ రాజీనామా చేసిన తర్వాత 2001లో బై ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా అప్పుడు ఈవీఎంలతోటే పోలింగ్ జరిగింది, అయిపోయింది.
రాజీనామా చేసిండు.
మేము అక్కడ డిగ్రీ కాలేజీలో ఈవీఎంలు అన్నీ భద్రపరిచినాం, పోయినాం, సీలు వేసిండ్రు, అన్నీ జరిగినాయి. బయట నుంచి తాళాలు కూడా వేస్తారు, వాటికి కూడా అదే వేస్తారు కదా, సీళ్ళు వేస్తారు, సంతకాలు పెడతారు, అవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత రేపు కౌంటింగ్ అనగా ఈరోజు సాయంత్రం నుంచి ఈవీఎం డబ్బాల మార్పిడి కోసం, ఈవీఎం యంత్రాల మార్పిడి కోసం హైదరాబాద్ నుంచి అంబులెన్స్లలో ఈవీఎంలు వస్తున్నాయి అని ఒక సమాచారం వస్తే మొత్తం ఆ రోజు సాయంత్రం 6 గంటల నుంచి సుమారు,
మీకు సమాచారం అంటే పోలింగ్ అయిపోయిన 6 గంటల నుంచేనా?
కాదు కాదు కాదు, కౌంటింగ్ ఒక రోజు ముందు.
ఓకే ఓకే, మధ్యలో కొంచెం విశ్రాంతి సైలెన్స్
ఎప్పుడు కూడా ఉంటుంది, సైలెన్స్ ఉంటుంది. పోలింగ్ కౌంటింగ్కి ముందు రాత్రి, పోలింగ్ అయిన తర్వాత 2 రోజులు గడువు ఉంటుంది కదా మధ్యలో, ఉంటుంది.
2-3 రోజులు
కౌంటింగ్ ముందు రోజు సాయంత్రం 6 గంటల నుంచి ఈ గడుబడి గడుబడి మొదలైంది. వచ్చే బయలుదేరిన హైదరాబాద్ నుంచి కంటోన్మెంట్ దాటినాయి, షామీర్పేట దాటినాయి, గజ్వేల్ దాటినాయి అని ఇక పుకార్ల మీద పుకార్లు, గొడవ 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 గొడవ.
ఓకే, ఏం జరిగింది అయితే?
అయితే మేమందరం మొత్తం అప్పటికప్పుడు చెప్తే సుమారు 1000 మందిని మొబిలైజ్ చేసి పెద్ద మనిషి ఒక కర్ర ఇచ్చి పులిగర్రలు మొత్తం కాలేజీ చుట్టూ
ఉన్నారు,
మొత్తం ఏర్పాట్లు చేసినాం.
సిద్దిపేట డిగ్రీ కాలేజ్ చుట్టూ కేసీఆర్ బలగం.
చుట్టూ బలగం కేసీఆర్ ఎక్కడిది? తెలంగాణ బలగం కేసీఆర్కి బలగం ఉన్నదా?
లేదు అప్పటి కేసీఆర్.
అరే కేసీఆర్ ఎక్కడిది? అది కేసీఆర్ చూసి ఎవడొచ్చాడు? తెలంగాణ చూసి వచ్చారు అందరూ అంతే.
ఉద్యమం మాజీ మంత్రి కదా అప్పటికి ఏం లేదా?
ఉంటే ఏదో ఉంటది, ఎవడొస్తాడు, డబ్బులు ఇస్తే వచ్చేటోళ్ళు వాళ్ళు.
ఓకే, సొంత క్యాడర్ లేదు.
ఏ పార్టీకైనా ఉన్నారా? ఏ పార్టీకైనా ఉన్నారా? ఏ పార్టీకి ఉన్నారు చెప్పు? మన జూబ్లీహిల్స్లో మన ఒక్కొక్క పార్టీ వాడు 1000 మందిని పెట్టిండు.
అంటే ఆ నాయకుడికి పోటీ చేసిన వ్యక్తికి అనుచరులు, ఫాలోవర్స్
ఏముంటది? వాడు డబ్బులు ఇస్తే వస్తారు.
20-30 మంది, 100 మంది
ఏముంటది అది? వాళ్ళు ఉన్నట్టే ఉంటారు, కనపడకుండా పోతారు. ఎలాగానే దూపాగానే పోతారు వాళ్ళు. ఉంటారా?
కేసీఆర్
కమిట్మెంట్ ఉన్నోడు, పటిష్టమైనటువంటి ఉన్నోడు.
మనం చూస్తున్నాం కదా కొంతమంది నాయకులు ఎంబడి 30 మంది, 40 మంది, 50 మంది అట్లా నాయకులు ఉంటారు. సిటీలో ఉన్నారు ఆ నాయకులు.
వాడు రోజు మేపకపోతే ఒక్కరోజు రమ్మని చూద్దాం, ఒక గంట ఉండమని చూద్దాం. వాళ్ళకి బీర్లు, బిర్యానీలు, ఇన్నోవా కార్లు, మన్ను మశానం లేకపోతే మరి లేకపోతే.
బీర్లు కార్లు ఉండాలంటారు
కాబట్టి అక్కడ ఆ రోజు సాయంత్రం 6 గంటల కల్లా మొత్తం 1000 మంది పైగా ఉండి, నేను మాజీ మంత్రి విజయరామారావు మేమిద్దరం, అప్పుడు డిఎస్పి రామచంద్రరావు అని ఉండి అక్కడ, ఆయనతో మాట్లాడి నాకు 1980లో పరిచయం ఆయన, వరంగల్లో పనిచేసి ఆయనతో చెప్పి ఇట్లా జరిగే అవకాశం ఉందని మాకు వార్తలు వస్తున్నాయి కాబట్టి మేము ప్రొటెక్షన్ ఉంటాం అని మేము పెద్ద గొడవ పడి రాత్రి అంతా ఆడ జాగారం చేసినాం. తెల్లవారి 6 గంటలకు మళ్ళా ఏర్పాట్లు మొదలైన తర్వాత 7 గంటలకి అప్పుడు నేను పోయి మళ్ళా ఫ్రెషప్ అయ్యి మళ్ళీ కౌంటింగ్ కాడికి వచ్చిన.
ఎవరు రాలేదా అంబులెన్స్లు కానీ ఏం రాలేదా నైట్?
ఇక వాళ్ళు ప్రయత్నాలు చేసి విరమించుకున్నారా లేకపోతే ఏం జరిగింది?
ప్రయత్నం చేసినా కూడా అంబులెన్స్ రావడము, గేట్ ఓపెన్
ఎట్లా వస్తుంది? ఇక్కడ మొత్తం వాళ్ళకి తెలియదా? ఇక్కడ మొత్తం మనుషులు పెట్టిండ్రు, లాఠీలు పెట్టిండ్రు, బందోబస్తున్నారు. మామూలు వాళ్ళు కాదు వీళ్ళు, తెలంగాణ పిచ్చోళ్ళు, వీళ్ళు ఊకోరు, అయితే సావరణ దత్తారు లేకపోతే చంపుతారు అనేది తెలుసు కదా వాళ్ళకి.
ఏ పోలీసులు పని చేయదు, ఏం పని చేయదు తెలుసు కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.